హాయ్ అండి. అసలు ఎవరండి బిగ్ బాస్లో ఆ పృథ్వీని తీసుకుందో అర్థం కావట్లేదు. అసలు పృథ్వీని తీసుకొని ప్రేక్షకులకి అసలు ఏమి ఆటను చూపించాలనుకుంటున్నారో biggboss అస్సలు తెలియట్లేదు. అయినా మన పాత వీడియోలో చెప్పినట్లుగా బిగ్ బాస్కి బుర్ర ఉంటే అసలు వీళ్ళందరం కూడా తీసుకోడనమాట, మన తెలుగు వాళ్ళనే తీసుకుంటాడు. ఇంకా పోతే మనకి నిన్న చిన్నపాటి గొడవ అయింది కదా తేజకి, అలానే మన ఫస్ట్ nabeel సారీ నిఖిల్ నిఖిల్ వచ్చాడు, తర్వాత మన పృథ్వీ వచ్చాడు. అసలు ఆ పృథ్వీ ఎందుకు అంతగానో మనుషుల మీదకి వెళ్తున్నాడో అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, మీరు చూస్తుంటే పృథ్వీ అంత అగ్రెసివ్గా ఉంటున్నాడు. సో ఓకే, పాత బిగ్ బాస్లో కూడా చాలామంది అగ్రెసివ్గా ఉన్నారు, కానీ ఇతను ఆ జుట్టు ఏంటో అదేంటో అంటే ఆయన స్టైల్ అనుకోవచ్చు కాకపోతే అనుకోండి, కాకపోతే మనం రివ్యూ ఇస్తున్నాం కాబట్టి అంతే తప్ప మనము వాళ్ళ గురించి మనకు పర్సనల్ అసలు ఏమీ తెలీదు. ఆ జుట్టుకి ఆ ఫేస్కి చక్కగా సరిపోయాడు అనమాట. సో అంతగానము తేజ మీదకి మరీ కొట్టడానికి వెళ్ళంత అవసరం లేదనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నార్మల్గా కూడా చెప్పొచ్చు, తేజ మామూలుగానే చాలా కూల్గా ఉంటాడు. అలాంటి తేజకి నిన్న నైట్ చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ఎందుకంటే లాస్ట్ టాస్క్లో ఏదైతే అతను చేశాడో అది ఎవరికి నచ్చలేదన్నారు. అలానే మనకి biggboss కూడా పనిష్మెంట్ ఇచ్చారనమాట. ఫ్యామిలీ వీక్లో వాళ్ళ ఫ్యామిలీని తీసుకురామనేసి biggboss చెప్పడం కూడా జరిగింది. అది అందరం కూడా మనమైతే చూసాము. అతను ఎవిక్షన్ పాస్లో ఏం తప్పు చేశాడో మనకి చూస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా పోతే నిన్న ఎపిసోడ్లో తేజ బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. తేజ కొంచెం ఏడుస్తున్నాడు, తేజ చాలా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే వాళ్ళ మదర్ లాస్ట్ టైం కూడా మనకి నాగార్జున సార్ ఏదో కుకింగ్ సమ్ ఏదో చెప్పింది. సో ఇప్పుడు బాగా అతను తేజ చాలా కూల్గా ఉంటాడు. బట్ ఏంటంటే అతను వాళ్ళ పేరెంట్స్ని ఎవరిని పిలిపించట్లేదనేసరికి ఇంకా వాళ్ళ అమ్మని తలుచుకొని పదే పదే బాధపడుతున్నాడు తేజ.
సో చిన్నపాటి గొడవ అయింది. తర్వాత వచ్చేసి మనకి టాస్క్లో మళ్ళీ ఇది ఉంది కదా, మళ్ళీ వెజిటేబుల్స్ అవన్నీ దగ్గర ఒక చిన్న టాస్క్ ఉంది. ఇంకపోతే మనకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న family week అయితే వచ్చింది. ఇంకా వచ్చి పాపం nabeel కి అయితే ఆల్రెడీ స్వీట్ని అయితే కట్ చేసేసాడు కదా biggboss. నైట్ అయితే ఇంకా కన్వెక్షన్ రూమ్కి పిలిచి చక్కగా కప్పు అయితే క్యారెట్ హల్వా ఇచ్చి తినమనేసి అన్నాడు. ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అంటారు, సో నాకు కూడా ఇష్టమే, కానీ స్వీట్ నేను తినలేను అనమాట. అలా nabeel అయితే చక్కగా అంటే వాళ్ళు ఆల్రెడీ హౌస్లో చేసుకుంటారు, చేసుకున్నది చెప్తున్నాడు కదా nabeel, ఏదో పాలు పోసినట్టుంది, ఏం బాగాలేదు, biggboss చాలా బాగుందని చక్కగా కప్పు నిండా అయితే తినేసేసాడు. ఇంకపోతే మళ్ళీ మళ్ళీ పాపం biggboss, ఎందుకంటే ఫస్ట్ nabeel వాళ్ళ మదర్ని పిలుస్తున్నారు కాబట్టి nabeel అయితే మళ్ళీ రూములోకి వెళ్ళి వెయిట్ చేయమన్నాడు. తర్వాత వాళ్ళ మదర్ వచ్చింది. ఇంక మనకి పేరెంట్స్ ఎపిసోడ్స్ అంటే మనందరికీ తెలిసిందేనండి, అక్కడ ఎంతమంది కొట్టుకున్నా కానీ, అంటే కొట్టుకోవటం అంటే బిగ్ బాస్లో ఫైటింగ్లు అనమాట, మాటల ఫైటింగ్లు చేసుకున్నా కానీ పేరెంట్స్ వచ్చినప్పుడైతే అందరు కూడా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పలకరించటము, వాళ్ళతో టైం స్పెండ్ చేయటము, ఇవన్నీ కూడా చేస్తారు. అది ఆల్రెడీ మనకు తెలిసిందేనండి, ప్రీవియస్ ఎపిసోడ్లో ప్రతిదీ కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే ఈసారి కొత్తగా పేరెంట్స్కి టాస్క్ పెట్టారనమాట biggboss. ఎందుకంటే మనకి ఆల్రెడీ రాత్రి ఒక టాస్క్ పెట్టారు కదా, ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చేయాలనేసేసి మనకి రాత్రి గెటప్పులు కూడా వేసుకొని చేశారనమాట. దాంట్లో ఏ మాటకి ఆ మాట కానీ ముక్కు అవినాష్ చాలా బాగా చేశాడు. ఎందుకంటే ముక్కు అవినాష్ రోహిణి ఆల్రెడీ కామెడీ చేస్తారు కాబట్టి సో ముక్కు అవినాష్ అయితే మంచిగా కామెడీ చేశాడు. సో ఎవరి క్యారెక్టర్లు తగ్గట్టుగా వాళ్ళైతే చేశారు. సో అది కూడా చాలా చాలా బాగుంది. బట్ ఎందుకో లాస్ట్ సెవెన్ కానీ సిక్స్ కానీ ఫైవ్ కానీ ఉన్నంత ఉత్సాహం కానీ ఉన్నంత ఇది కానీ నాకెందుకో ఈ బిగ్ బాస్లో లేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ వన్ నుంచి శివబాలాజీ గారు ఉన్నప్పటి నుంచి కూడా మేము ఫాలో అవుతున్నాము. బట్ ప్రతి దాంట్లో ఏదో ఒక స్పెషల్ ఉండేది. బట్ ఈసారి ఎందుకో నాకు అంత ఏమి చప్పచప్పగా ఉంది అనిపిస్తుందని నా నేను ఫీల్ అవుతున్నాను. సో అలానే మీకు కూడా ఉంటే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలుపుతారు కదా. ఇంకా పోతే పేరెంట్స్ ఎపిసోడ్ వచ్చింది. ఫస్ట్ nabeel గారి అమ్మగారు అయితే వచ్చారు. సో యాజ్ యూజువల్ అందరు కలిసి మాట్లాడారు, అందరితో కూడా అమ్మగారు మాట్లాడారు. ఎందుకంటే అమ్మ అమ్మే కదా, ఎవరికైనా అమ్మేను. అలానే మన హౌస్ మేట్స్ మొత్తం చక్క దగ్గరికి వెళ్ళేసేసి అమ్మ దగ్గరికి వెళ్ళేసి పలకరించి ఇంకా అయితే ఇంకా ఆమె అమ్మగారికి కూడా ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ కూడా ఇంకా ఆడారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మన రోహిణి.
రోహిణి రోహిణి వాళ్ళ మదర్ కూడా వచ్చింది. రోహిణి ఎంత కామెడీగా చేస్తుందో వాళ్ళ మదర్ కూడా చాలా మంచిగా నవ్వుతా అందరిని పలకరించి పృథ్వీకి అయితే వార్నింగ్ ఇచ్చింది అనమాట, రోహిణిని అస్తమాన గొడవలు పెట్టకండి రోహిణిని అనేసేసి. సో ఫ్యామిలీ ఎపిసోడ్స్ కాబట్టి మంచి అందరూ వచ్చి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు. ఆల్రెడీ మనకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంది కాబట్టి biggboss ఆల్రెడీ లైవ్లో వచ్చేసి మన యాస్మిన్ వాళ్ళ ఫాదర్ వచ్చినట్లుగా చూపిస్తున్నారు. అలానే ముక్కు అవినాష్ గారి వైఫ్ మనందరికీ తెలిసిందే కదా, ఆవిడ వచ్చినట్లుగా చూపిస్తున్నారు. బట్ ఏంటంటే అంటే లైవ్ చూసే వాళ్ళు లైవ్ ఉన్నారు. బట్ మనకి ఈవినింగ్ మా టీవీలో వచ్చింది కాబట్టి సో ఇప్పుడు మా టీవీలో నైన్ ఓ క్లాక్ వచ్చింది అనమాట. మేబీ ముక్కు అవినాష్ వైఫ్, అలానే మనకి ఏదైతే యాస్మిన్ వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ ఈ ఎస్టర్డే ఎపిసోడ్లో అయితే యాస్మిన్ వాళ్ళ ఫాదర్కి కొంచెం హింట్ అయితే హింట్ వచ్చినట్లుగా ఆమెకి ఏదో పేపర్స్ ఏదో సమ్ వచ్చినాయి అనమాట ఆల్రెడీ హింట్. సో వాళ్ళ ఫాదర్ గారు రావటం జరిగింది, ఎపిసోడ్ కూడా అవుతున్నట్లుగా లైవ్ చూసిన వాళ్ళైతే అప్డేట్ చేస్తున్నారు. ఎందుకంటే మనలాగా అందరికీ ఛానల్స్ ఉంటాయి కాబట్టి ఛానల్లో అందరు కూడా వ్యూస్ కోసమే వేస్తారు, వాళ్ళు వాళ్ళ వ్యూస్ కోసం వేస్తారు కాబట్టి మనం అలా చూస్తున్నాం అనమాట. అంతేగాని మా నేనైతే ఇప్పుడు ఎంతైంది, ఎయిట్ ఫార్టీ అయిందండి. ఆఫీస్ నుండి జస్ట్ ఇప్పుడే వచ్చేసి సో నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా నేను వర్క్ కూడా ఏం చేసుకోలేదు, ఎందుకంటే అదనమాట. సో మొత్తానికైతే ఇది family week కాబట్టి సో ఇప్పుడు అందరు పేరెంట్స్ అయితే వస్తారు. ఎందుకో ఈసారి biggboss అంతా అనిపించటం లేదు అసలు. family week అంటే లాస్ట్ టైం లాస్య వచ్చింది, లాస్య వాళ్ళ కొడుకు వచ్చాడు. చాలా చాలా బాగుంది ఆ ఎపిసోడ్. ప్రతి ఎపిసోడ్లో ఎందుకు చాలామంది వరకు మన తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా బాగుండేది. ఈసారి ఎందుకు మరి చప్పచప్పగా అనిపిస్తుంది నాకు ఎపిసోడు. సో ఎవిక్షన్ పాస్ అయితే ఆల్రెడీ nabeel కి వచ్చింది కాబట్టి nabeel అయితే సేఫ్లో ఉన్నాడు. ఆల్రెడీ biggboss అయితే టాప్ టెన్ టాప్ టెన్ అని ఆల్రెడీ నిన్న నైట్ అయితే చెప్పడం కూడా జరిగింది biggboss. సో అదనమాట అండి. సో బిగ్ బాస్లో మీకే కంటెస్టెంట్ ఇష్టమో తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. ఒక లైక్ చేయండి పోతా పోతా.